ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డికి సీఎం అయ్యే అవకాశం ఉందన్నారు భువనగిరి పార్లమెంట్ స్థాయి నీటిపారుదల శాఖ సమీక్షలో మాట్లాడిన రాజగోపాల్ రెడ్డి ఉత్తమ్ను ముఖ్యమంత్రి అంటూ సంబోధించారు ఇప్పటికే ముఖ్యమంత్రి పదవి మిస్ అయిందని ఏదో ఒక రోజు సీఎం అయ్యే అవకాశం ఉంది అంటూ ఉత్తమ్ను చూపిస్తూ మాట్లాడారు రాజగోపాల్ రెడ్డి తన నాలుగు మీద పుట్టుమచ్చుందని తాను చెప్పింది నిజమవుతుందని అన్నారు

కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీలో హిడెన్ కెమెరాలు కలకలం రేపాయి గర్ల్స్ హాస్టల్ వాష్ లో హిడెన్ కెమెరాస్ వీడియోలు చిత్రీకరిస్తున్నారంటూ విద్యార్థులను ఆందోళనకు దిగారు వీడియోలు చిత్రీకరించి అమ్ముతున్నాడు అంటూ ఫైనల్ ఇయర్ విద్యార్థిపై దాడికి యత్నించారు విద్యార్థుల ఆందోళనతో కాలేజీకు చేరుకున్న పోలీసులు పలువురిని అదుపులోకి తీసుకున్నారు ఫైనల్ ఇయర్ స్టూడెంట్ విజయ్ ల్యాప్టాప్ సెల్ఫోన్ స్వాధీనం చేసుకుని ప్రశ్నిస్తున్నారు వారం క్రితమే హిడెన్ కెమెరా ఘటన వెలుగులోకి వచ్చిన విషయం బయటకు పొక్కకుండా కాలేజ్ యాజమాన్యం జాగ్రత్త తీసుకుందని విద్యార్థులు ఆరోపించారు విద్యార్థుల ఆందోళనతో తెల్లవారుజాము మూడు గంటల వరకు కాలేజీలో హైడ్రామా కొనసాగ్గా ఆ తర్వాత కూడా కాలేజ్ ముందు ఆందోళనలు జరిగాయి తమకు న్యాయం చేయాలి అంటూ విద్యార్థులు ధర్నాకు దిగారు నన్నా, వారం ఎండి జరుగుతుంది ఇది. ఆరు పిల్లలు చెప్తే పెదిరిస్తారు. వాడలు గాని ఎవరైతే ఉన్నారు ఇక్కడ అబ్బాయి అమ్మాయి. ఆరు పిల్లలు ఇది నిసం పరి చెప్తే ఊరుకోమంటున్నారు. ఎక్కడునికి నాయ ఆరు పిల్లలకి. ఇల్లమేర ఉంది. లా ఆరు పిల్లల భయం. లా ఆరుసే పెట్టి కూరేన పర్తు. లానికి ఎక్కడ కట్టాలి హాస్టల్. ఎవరు చెప్తే పెదిరిస్తారు. బయటకు వస్తే ఊరుకోనన్నారు. కారుకి రెస్టేకురు నన్నా. కారు రెస్టే కావాలి. ఈ వైట్ జస్టిస్. ఆరులకు నాయ కావాలి. ఉండగా ఘటనపై సీఎం చంద్రబాబు మంత్రి లోకేష్ సీరియస్ అయ్యారు సీఎం చంద్రబాబు విచారణకు ఆదేశించారు మూడు గంటలకు ఒకసారి విచారణకు సంబంధించిన అప్డేట్ ఇవ్వాలన్నారు ఘటనకు కారకులైన వారిని కఠినంగా శిక్షించాలని తెలిపారు దీంతో పాటు కాలేజ్ యాజమాన్యం అలసత్వం ప్రదర్శించినట్టుగా తేలితే వారిపైన చర్యలకు ఉపక్రమించాలన్నారు సీఎం మరోవైపు మంత్రి లోకేష్ కూడా తప్పు చేశారని తేలితే కఠిన చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూడాలన్నారు హిడెన్ కెమెరాలపై నిరసనలు చేపట్టిన విద్యార్థులు మంత్రి హామీతో ఆందోళన విరమించారు ఇంజనీరింగ్ కాలేజీలోని గర్ల్స్ హాస్టల్ వాష్రూమ్స్ లో హిడెన్ కెమెరాస్ అమర్చి వీడియోలు చిత్రీకరిస్తున్నారంటూ రాత్రి నుంచి విద్యార్థులను ఆందోళనకు దిగారు తమ జీవితాలు నాశనం చేశారని తమకు న్యాయం చేయాలి అంటూ కాలేజ్ ముందు ధర్నా చేపట్టారు ఒక విద్యార్థితో పాటు పలువురు విద్యార్థులను కలిసి కెమెరా అమర్చారని ఆరోపించారు ఫైనల్ స్టూడెంట్ విజయ్ పైన అనుమానాలు వ్యక్తం చేయగా ల్యాప్టాప్ సెల్ ఫోన్ స్వాధీనం చేసుకుని ప్రశ్నిస్తున్నారు కృష్ణా జిల్లా గుడ్లవెల్లర్ ఇంజనీరింగ్ కాలేజ్లో జరిగినటువంటి ఘటనను ప్రభుత్వం సీరియస్గా తీసుకుంది వెంటనే మంత్రితో పాటుగా కృష్ణా జిల్లాకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు అందరూ కూడా గుడ్లవెల్లరు ఇంజనీరింగ్ కాలేజ్కి చేరుకున్నారు ఇక్కడ జిల్లా కలెక్టర్ ఎస్పీతో పాటు మంత్రి కొల్లు రవీంద్రతో పాటుగా గన్నవరం ఎమ్మెల్యే ఆర్లగడ్డ వెంకట్రావు అలాగే పామరు ఎమ్మెల్యే కుమార్ రాజా గారు అలాగే పెడనా ఎమ్మెల్యే కృష్ణప్రసాద్ ఇలా అందరూ కూడా అందరూ వచ్చి ఇక్కడ జరుగుతున్నటువంటి ఘటనను విద్యార్థినులతో మాట్లాడి పరిష్కారానికి సంబంధించినటువంటి విషయం పైన మాట్లాడారు వారికి ఏం జరిగింది గత అర్ధరాత్రి నుంచి వారు చేస్తున్నటువంటి ఆందోళన వెనుక ఉన్నటువంటి విషయం ఏంటి అనే విషయాలను కూడా మాట్లాడారు ఏదైతే హిడన్ కెమెరాస్తో అక్కడ బాత్రూంలో పెట్టారు అని విద్యార్థులు చెబుతున్నారు ఆ విషయాన్ని ఖచ్చితంగా పర్యవేక్షించి విచారణ చేపడతామని మంత్రి విద్యార్థులకి హామీ ఇవ్వడం జరిగింది ప్రస్తుతం మనతో మంత్రి కొల్లు రవీంద్ర ఉన్నారు సార్ చెప్పండి ఇంజనీరింగ్ కాలేజ్లో జరిగినటువంటి ఘటనను ప్రభుత్వం సీరియస్గా తీసుకుంది సి సీఎం గారు కూడా మిమ్మల్ని ఇక్కడికి వెళ్ళమని ఆదేశాలు జారీ చేశారు అసలు ఏం చెప్తున్నారు విద్యార్థులు ఇక్కడ ఈ ఈ సంఘటన తెలిసిన వెంటనే రాత్రి నుంచి పోలీస్ యంత్రాంగం మొత్తం అలాగే జిల్లా ఎస్పీ గారు కలెక్టర్ గారు మానిటర్ చేస్తూనే ఉన్నారు సీఎం గారు ఉదయం మమ్మల్ని ఆదేశించి ఇక్కడ పంపించడం జరిగింది వచ్చి ఇక్కడ అందరినీ అడిగినటువంటి సందర్భంలో ఇక్కడ ఒక హిడెన్ కెమెరాస్ షవర్స్లో పెట్టారు దానివల్ల మరి ఆ ఫొటోస్ అన్నీ బయటకు వచ్చినాయని చెప్పి బయట నుంచి ఎవరో ఫోన్ చేసి చెప్పారని చెప్పి వాళ్ళు చెప్పడం దాని మీద వాళ్ళందరూ ఆందోళన చెందడం రాత్రి నుంచి కూడా వాళ్ళు మరి నిరసనగా కూర్చోవడం జరిగింది ఉదయం వచ్చిన తర్వాత కూడా వాళ్ళకి జరిగిన విషయం అంతా కూడా వాళ్ళని అడిగి తెలుసుకున్నాం అది బయట నుంచి వచ్చినటువంటి ఏదో ఇక్కడ మీ ఫొటోస్ ఉన్నాయని చెప్పి చెప్పారు ఎక్కడన్నా ఉన్నాయంటే అది కూడా వాళ్ళకి ఎంక్వైరీ చేస్తే కానీ తెలియదు అని చెప్పి వాళ్ళు చెప్తూ ఉన్నారు దాని మీద వెంటనే జిల్లా కలెక్టర్ గారు కానీ ఎస్పీ గారు కానీ అలాగే ఎమ్మెల్యేలుగా మరి వెడన ఎమ్మెల్యే కృష్ణప్రసాద్ గారు గన్నవర ఎమ్మెల్యే వెంకట్రావు గారు అలాగే పామర ఎమ్మెల్యే కుమార్ రాజా గారు రాంబాబు రాజు గారు మేమందరం కూడా ఇక్కడికి వచ్చి అందరినీ కూడా విషయాలను కూడా తెలుసుకుని ఇమీడియట్గా విచారణ చేసి వాళ్ళకి న్యాయం జరిగే విధంగా చేస్తారని చెప్పి వాళ్ళ వాళ్ళకి హామీ ఇవ్వడం జరిగింది అయితే నిన్నటి నుంచి వాళ్ళు చేస్తున్నటువంటి ఆందోళన వల్ల కాలేజీ యాజమాన్యం నుంచి ఇబ్బంది వస్తాయంటే దానికి కూడా కాలేజీ యాజమాన్యంతో మాట్లాడి వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది రాకుండా చేస్తామని కూడా హామీ ఇచ్చాం ఇవన్నీ కూడా పూర్తిస్థాయి విచారణ చేయడానికి జిల్లా స్థాయిలో ఒక కమిటీని కూడా టీమ్ని ఎస్పీ గారు ఐటీకి సంబంధించిన వింగ్ని ఏర్పాటు చేయడం జరిగింది ఇది కాకుండా స్టేట్ లెవెల్లో కూడా అవసరమైతే వద్దామని చెప్పి మరి ముఖ్యమంత్రి గారితో మాట్లాడే తప్పకుండా దాన్ని కూడా వెంటనే ఏర్పాటు చేయడం కూడా జరుగుతుంది ఇప్పుడు వాళ్ళు ఒకసారి సెక్యూరిటీ పరంగా కానీ ఇంకేమన్నా అక్కడ కెమెరాస్ ఉన్నాయో ఒకసారి చెక్ చేయాలని చెప్పి అంటే వెళ్ళి లోపలంతా కూడా చెక్ చేస్తూ ఉన్నారు వాళ్ళకి గవర్నమెంట్ అయితే చాలా సీరియస్గా తీసుకున్నాం ఈ విషయంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇలాంటి సంఘటనల్ని ఎట్టి పరిస్థితులు కూడా ఎంకరేజ్ చేయం ఇవన్నీ కూడా ఇమీడియట్గా మరి విచారణ చేసి మొత్తం కూడా ట్రాన్స్పరెంట్గా మొత్తం కూడా తేడాతలను చేయడం జరుగుతుంది అట్లాగే దీన్ని బయట స్ప్రెడ్ చేసినటువంటి సందర్భంలో ఎవరైతే చేశారో వాళ్ళ నుంచి కూడా ఇన్ఫర్మేషన్ తీసుకోవాలి స్టూడెంట్స్కి సంబంధించినటువంటి ఫొటోస్ వీడియోస్ మా దగ్గర ఉన్నాయని చెప్పి చెప్పారని అంటున్నారు అవన్నీ కూడా మరి చూడాల్సినటువంటి అవసరం ఉంది అది నిజమా నిజంగా లేకుండా కావాలని దీన్ని స్ప్రెడ్ చేశారా అనేది కూడా ఒకసారి విచారణ చేయాల్సినటువంటి అవసరం దాని మీద సీరియస్గా చేస్తున్నాం గవర్నమెంట్ అయితే చాలా సీరియస్గా ఉంది గారు మొత్తంగా చూసుకున్నట్లయితే ఏదైతే కృష్ణా జిల్లాకి సంబంధించి గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజ్లో జరిగినటువంటి ఘటనను ప్రభుత్వంగా సీరియస్గా తీసుకుందని చెప్పాలి కెమెరా పర్సన్ జీవన్తో కాంతి హెచ్ఎం టీవీ గుడ్లవల్లేరు నుంచి కాలేజ్ యాజమాన్యం పైన విద్యార్థులు ఆరోపణలు చేస్తున్నారు హిడెన్ కెమెరాస్ పై ఫిర్యాదు చేస్తే వార్డెన్ పట్టించుకోకపోగా తిరిగి తమను బెదిరించారని ఆరోపిస్తున్నారు కాలేజీకు వెళ్లాలంటేనే భయంగా ఉందని తమకు న్యాయం జరిగేకే తరగతులకు హాజరవుతామని విద్యార్థులు అంటున్నారు అయితే హాస్టల్లో ఇలాంటి ఘటన జరగడం దురదృష్టకరమని అంటున్న యాజమాన్యం కెమెరాలో అమర్చిన నిందితుడిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజ్లో జరిగినటువంటి ఘటన పైన ప్రభుత్వం సీరియస్గా యాక్షన్ తీసుకోవాలని జిల్లాకి సంబంధించినటువంటి యంత్రాంగాన్ని అంతా కూడా కాలేజ్కి పంపించడం జరిగింది అయితే కాలేజ్ కూడా ఈ విషయంలో కొంత ఏదైతే సిన్సియర్గా జరిగేటువంటి కాలేజ్లో ఇటువంటివి జరగడం అనేది ఖచ్చితంగా ఖండించాల్సిన విషయంగా భావిస్తున్నారు అలాగే కాలేజ్ యాజమాన్యంతో కూడా మంత్రులు ఎమ్మెల్యేలు అలాగే ఎస్పీ కలెక్టర్తో కూడా మాట్లాడడం జరిగింది అయితే ప్రస్తుతం అంతా కాలేజ్ యాజమాన్యం ఉన్నారు సార్ చెప్పండి ఏం జరిగింది సార్ కాలేజ్లో పిల్లల నుంచి మీకు ఏదైతే ఇన్ఫర్మేషన్ ఉందో ఇచ్చినప్పుడు వార్డన్ మా మాట పట్టించుకోలేదు మమ్మల్ని బెదిరించారు అని కూడా విద్యార్థులు చెప్పడం జరిగింది దీన్ని ఎట్లా చూడాలి అసలు ఏం జరిగింది అంటే జనరల్గా జరిగింది ఈ సంఘటన అనేది దురదృష్టకరం అండి పిల్లలతో ఈ రకమైన ఇది లాస్ట్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ కానీ ఇంజనీరింగ్ కాలేజ్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఫార్టీ త్రీ ఇయర్స్ నుంచి పాలిటెక్నిక్ కానీ కాదు ఇటువంటి ఇన్సిడెంట్స్ ఏమీ రాల కానీ మరి ఎట్లా వచ్చింది పిల్లలు చాలా ఎమోషనల్గా ఉండరు వాళ్ళు దానిలో కొంత నిజాలు ఉండొచ్చు కొంత ఎమోషనల్ ఉండదు కానీ అల్టిమేట్ మేము కూడా ఈ సిచ్యువేషన్ అనేది జరగకూడదు జరిగింది ఎస్పీ గారిని కానీ కలెక్టర్ గారిని కానీ మా వీళ్ళు వాళ్ళ రా మా పెద్దలు వీళ్ళందరినీ కూడా అడిగేది ఏంటంటే అసలు ఎందుకు జరిగింది అసలు ఎవరు చేశారు ఏంటి దాన్ని కాలేజీ కావాల్సింది ఫస్ట్ అసలు జరిగింది ఎవరు చేశారు చేసిన వాళ్ళకి పనిష్మెంట్ అనేది స్ట్రిక్ట్గా ఉండాలి అది అది జరిగేదట్టుగా చూసి అల్టిమేట్గా అంటే అల్టిమేట్గా పనిష్మెంట్కి వెళ్ళే స్టేజ్కి వెళ్ళేటట్టుగా చేయమనమనే ఒకటి విద్యార్థులు కొంత ఆందోళనలో ఉన్నారు అంటే ఎమోషనల్గా ఉండి వాళ్ళు రేపొద్దున ఇదేమో ఇదొత్తారు ఏమన్నా మా కాలేజ్ సైడ్ నుంచి విద్యార్థులకు ఏ రకమైన విండిక్టివ్ ఇది లేకపోకుండా విద్యార్థులు మా బిడ్డలు కానీ ఇది చేస్తూ వాళ్ళని మొదలు తీసుకెళ్తాం అంటే మమ్మల్ని బెదిరించారు కాలేజ్ యాజమాన్యం నిన్న వార్డుని ఏదో మమ్మల్ని బెదిరించారు ఇవాళ ఈ పూట రేపు పొద్దున్న అయితే ఇదంతా ఫేక్గా చెప్తారని చెప్పారు సో మమ్మల్ని బెదిరించారని చెప్తున్నారు అలాంటి వాళ్ళపైన మీరు ఏమైనా యాక్షన్ తీసుకుంటారా లేకపోతే ఎవరైతే వాళ్ళని పిల్లల్ని బెదిరించారు అని చెప్పి చెప్తున్నారు అదేదో మేము కంపెనీ చేసి అసలు ఏం జరిగింది అంటే తెలుసుకుంటా ఉన్నాం తెలుసుకుని దాన్ని బట్టి ఏం చేయాలో ఖచ్చితంగా ఏదైతే జరిగిన విషయం విచారకరమైనప్పటికీ కూడా జరిగిన దానిపైన క్షుణ్ణంగా విచారణ చేసిన తర్వాత దీని వెనకాల ఎవరున్నారు అనే విషయంలో కూడా కొంత బాధ్యత తీసుకోవాల్సిందిగా పోలీస్ యంత్రాంగంతో పాటు ఎవరైతే ప్రభుత్వం నుంచి వచ్చారో పెద్దల్ని కోరినట్లుగా చెప్తున్నారు ఏదేమైనప్పటికీ జరిగిన సంఘటనకు సంబంధించినటువంటి విచారణను డెబ్బై రెండు గంటల్లో కూడా తేల్చి చెప్పే ప్రయత్నం అయితే ప్రభుత్వం చేస్తుంది కెమెరా పర్సన్ కాంతి ఫాంతి హెచ్ఎన్టీవీ గుడ్ల వల్ల మొత్తానికి ఏపీలో సంచలనం రేపిన ఈ ఘటనపై ప్రభుత్వం సీరియస్ గా ఉండటంతో త్వరితగతిన విచారణ జరిపించేందుకు అధికారులు సిద్ధమయ్యారు వారసత్వం పట్ల పిల్లల్లో అవగాహన పెంచే దిశగా ఇంటాక్ సంస్థ మహబూబ్ నగర్ చాప్టర్ వారి ఆధ్వర్యంలో ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించారు మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని స్థానిక ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో జరిగిన జాతీయ స్థాయి వారసత్వ క్విజ్ పోటీలో జిల్లాలోని పదిహేడు జట్లు పాల్గొన్నాయి అందులో గెలుపొందిన మూడు జట్లకు మొదటి రెండవ మూడవ బహుమతులను నిర్వాహకులు అందించారు మొదటి బహుమతి సాధించిన విద్యార్థులు త్వరలో రాష్ట్ర స్థాయిలో జరిగే క్విజ్ పోటీలో పాల్గొంటారని ఇంటెక్స్ సంస్థ మహబూబ్ నగర్ చాప్టర్ కన్వీనర్ డాక్టర్ నాగేంద్ర స్వామి తెలిపారు ఈ క్విజ్ పోటీలు విద్యార్థుల్లో మేధోశక్తిని పెంచేందుకు ఎంతగానో ఉపయోగపడతాయన్నారు ఆయన నేషనల్ ట్రస్ట్ ఫర్ ఆర్ట్ అండ్ కల్చరల్ హెరిటేజ్ ఇంటాక్ అనే జాతీయ సంస్థ ప్రతి సంవత్సరం కూడా పాఠశాలలో హై స్కూల్ పిల్లలకు జాతీయ హెరిటేజ్ క్విజ్ అనే పోటీ నిర్వహిస్తుంది ఆ సందర్భంగా నగర్ జిల్లాలోని పదిహేడు మండలాల్లో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది మొదట వ్రాతపూర్వకంగా క్విజ్ పోటీ నిర్వహించి మండలాల్లో గెలుపొందిన టీంని జిల్లాలో ఓవరల్ క్విజ్ ప్రోగ్రామ్ ఫైనల్ డిస్ట్రిక్ట్ ఫైనల్ ఏదైతే ఉందో అది ఈరోజు ఇక్కడ మోడల్ బేసిక్ హై స్కూల్లో నిర్వహించడం జరిగింది ఇంట్లో పదిహేడు టీమ్స్ పదిహేడు మండలాల నుంచి కూడా ఈ దీంట్లో పాల్గొన్నారు వాళ్ళు వారికి చక్కటి అవగాహన ఉన్నట్టు కూడా వారు వ్యక్తపరిచారు వాళ్ళు అడిగిన ప్రశ్నలను వాళ్ళు చక్కగా సమాధానం ఇచ్చారు చివరికి టైప్ బ్రేకర్గా వారిని చేయవలసింది చేయవలసి వచ్చింది దాంట్లో దాదాపు పది ప్రశ్నలు అడిగిన పది ప్రశ్నలు కూడా రెండు టీంలు జవాబులు చెప్తూ ఫైనల్గా దానికి టైంని బ్రేక్ చేయగలిగాము ఈ యొక్క కార్యక్రమము ఇంటాక్ మహబూబ్నగర్ జిల్లా విభాగం ఏదైతే ఉందో మేము ప్రత్యేకంగా ప్రభుత్వ పాఠశాలలో హై స్కూల్ పిల్లలకు ఈ కార్యక్రమాన్ని ఒక అవకాశంగా తీసుకెళ్తూ ఉంటాము దాదాపు రెండు వందల డెబ్బై పాఠశాలలు మేము సంప్రదించిన మీదట తొంభై ఐదు పాఠశాలలు వారి యొక్క పాఠశాల నుంచి బృందాలని రిజిస్టర్ చేసి ఈ కార్యక్రమాల్లో మొత్తం రెండు వందల డెబ్భై నాలుగు టీమ్స్ అంటే ఐదు వందల పద్దెనిమిది విద్యార్థులు దీంట్లో విద్యార్థినులు పాల్గొనడం జరిగింది మండల స్థాయిలో వాళ్ళకి నగదు బహుమతులు ఇచ్చాము జిల్లా స్థాయిలో వారికి ఢిల్లీ నుంచి పంపిన పుస్తకాలు మొదటి రెండు గెలుపొందిన వారికి బహుమతులు ఇవ్వడం జరిగింది ఇక్కడ గెలిచిన సిసి కుంట బృందం ఏదైతే ఉన్నదో వాళ్ళు రేపు హైదరాబాద్లో జరిగే రాష్ట్ర స్థాయి పోటీలో వాళ్ళు పాల్గొంటారు మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని పలు ప్రైవేట్ హాస్పిటల్స్లో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి మురళీధర్ ఆకస్మిక తనిఖీలు చేపట్టారు ప్రైవేటు ఆసుపత్రుల నిర్వాహకులు తెలంగాణ క్లినికల్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్ ప్రకారం నిబంధనలకు లోబడి రిజిస్ట్రేషన్ చేసుకోవాలన్నారు స్కానింగ్ సెంటర్లు తప్పనిసరిగా తెలుగు ఆంగ్ల భాషల్లో ధరల పట్టిక బోర్డులను ప్రదర్శించాలని ఆదేశించారు డాక్టర్స్ వివరాలు సిబ్బంది వివరాలు అందులో ప్రదర్శించాలన్నారు నిబంధనల ప్రకారం లేని ఆసుపత్రులు స్కానింగ్ సెంటర్లపైన చట్టప్రకారం చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు సీజనల్ డిసీజ్ల మీద మేమందరం కూడా అన్ని హాస్పిటల్స్లో ఇచ్చి ఎన్ని ఫీవర్ కేసులు వస్తున్నాయా అనేది మేము ఎంక్వైరీ చేస్తున్నాం సర్వే చేస్తున్నాం ఆ సర్వే ప్రకారం వాళ్ళందరూ కూడా ట్రీట్మెంట్ అన్న చూస్తాం అట్లాగే ఎక్కడి నుంచి అయితే వస్తారో వాళ్ళందరికీ శానిటేషన్ ఇంప్రూవ్ చేయమని మెడికల్ అందరూ కూడా మేము కోరుతున్నాం వాళ్ళతో మేము సర్వీస్ అందించుకొని డెంగ్యూ కేసులు మ్యాక్సిమం కంట్రోల్లో ఉంచడానికి ట్రై చేస్తాం భద్రాచలం పట్టణంలోని కేసీఆర్ కాలనీలో నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇళ్లు ఇప్పటికీ అర్హులకు అందలేదని అంటున్నారు స్థానికులు గత ప్రభుత్వంలో దరఖాస్తు చేసుకున్న వారిలో అర్హులను గుర్తించి ఇళ్లను కేటాయించారు అయితే మధ్యలో ఎలక్షన్ కోడ్ రావడంతో ఇళ్ల పంపిణీ ఆగిపోయింది గృహ ప్రవేశం చేసుకునే అవకాశం ఇవ్వకపోవడంతో ఇప్పుడు పిచ్చి మొక్కలు వ్యర్థాలతో ఇళ్లు అధ్వానంగా మారిపోయాయని స్థానికులు వాపోతున్నారు మరి కొంతమేరకు పనులు పురోగతి చెంది ప్రజలకు పంచుదామనే టయానికి ఎన్నికల కోడ్ వచ్చి మరి మారి ఆగిపోయింది మరి ఆనాడు ఇక్కడ భద్రాచలం ప్రాంతంలో ఉన్న సామాజిక సంఘాలతో పాటు మిగతా వారు కూడా పెద్ద ఎత్తున ఇది పేద ప్రజలకు పంపిణీ చేయాలని ఆందోళన చేసి ఇదే ప్రాంతంలో ఆమరణ దీక్ష కూడా చేయడం జరిగింది ఆనాడు ప్రతిపక్షంలో ఉన్న పార్టీ ఈనాడు అధికారంలోకి వచ్చింది మరి అధికారంలోకి వచ్చి ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి పార్టీ నాయకత్వం ఆనాడు ఉన్నటువంటి అధికారులు మరి రా మేము ఎన్నికల కోడు కాగానే మేము మా ప్రభుత్వం వస్తే కనుక ఈ పేద ప్రజలు పంచుతాం మీరు ఆమరణ దీక్ష విరమం చేయనని పెద్ద ఎత్తున హామీ ఇచ్చారు ఇలా ప్రభుత్వం వచ్చి సంవత్సరం కావస్తా ఉంది అటు ఇటుగా మరి ఈ రోజు వరకు కూడా ఈ డబల్ బెడ్రూమ్ పంపిణీ ఆగిపోతా ఉంది మరి కేసీఆర్ గారు ఏదైతే పేదలు నిరుపేదలు కావాలన్న వారికి డబల్ బెడ్ ఇద్దామని కోరుకున్నాడో ఇలా కోరికను ఇలా ప్రభుత్వంలో లేదు కాబట్టి ఇప్పుడున్న కాంగ్రెస్ ఇంప్లిమెంట్ చేయాలి అనంతపురం జిల్లా ఉరవకొండ మండల కేంద్రంలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాలకు నాక్ ఏ గ్రేడ్ దక్కింది ఇరవై తేదీలో నాగ్ బృందం కళాశాలను సందర్శించింది కళాశాల ల్యాబ్స్ గ్రంథాలయం పరీక్షలు ఫిజికల్ ఎడ్యుకేషన్ జిమ్ యోగా విభాగాలను పరిశీలించింది బృందం విద్యార్థులకు చదువుతో పాటు వివిధ రంగాల్లో అవగాహన కల్పిస్తున్నారు ఈ కార్యక్రమంలో కళాశాల అధ్యాపక బృందం తదితరులు పాల్గొన్నారు